డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నా సుమంత గొప్ప ప్రారంభం ప్రతి పదివేల కొనుగోలు కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ వచ్చి వస్తున్నారు అందరూ వస్తున్నారు వాళ్ళందరికి ఫోన్ చేసాం ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి అదే సెట్ అవుద్ది

నీ కోసం దుబాయ్ స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా ఊరుకోనా ఇంకొంచెం అయితే చంపేసేవాడు ఏంట్రా ఒరేయ్ నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడు వాడికి సిగ్గు పౌరుష ఉంటాయి కదా వాడు కాబట్టి ఊరుకున్నాడు రా అదే నేనైతే ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది జలుబు చేస్తే అమృతం రాయక తప్పదనిపిస్తుంది తప్పదు అనిపిస్తుంది నాకు మాత్రం స్వర్గం జంక్షన్ లోకి వచ్చా అనిపిస్తుంది నిజమే అల్క అందమైన వాతావరణం పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్ నిజమైన ప్రేమికుడి స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ లో నీళ్లు మాట్లాడే ఈ ఆడలో నూపినడక మాటలు రావటం లేదు ఏంటి అమ్మో ఏమండీ చాలా ఎక్కడికి ఆకలిగా ఉంది రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం ఏంటీ ఎవరినయ్య మై సాప్ సాక్షి అగ్ని సాక్షి నువ్వు నోరు మీద రుదర్చవాడు ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది వెంటనే తెలుసుకోవాలి అబ్బా ఇందాకే కదా బ్రేక్ఫాస్ట్ చేసాం అప్పుడు ఆకలిందా ఆకలిందా లేదని కదా పాయింట్ ఏదో అంతే అదే చోట్లు పడుతున్నాయి చలికాలం కదా చలికాలంలో కూడా చోట్లు పడతాయి ఏమిటో అంతా ఏమయ్యా నీకు కావాల్సిన ఆర్డర్ చేసుకో టాయిలెట్ కెళ్ళొస్తాను అది ఆ పని ఏం కావాలి సార్ ఓ పదివేలు ఒప్పుకోవాలి వేరే వేడికి తెస్తాను సార్ ఈడపుడు బాబు నేనే ముద్దు అనుకుంటే అక్కడ ముద్దురు ఉన్నాడు హాయ్ రాము హాయ్ మీరు ఎవరో వాళ్ళ గుర్తులేదండి మర్చిపోయావా మర్చిపోయినట్టు నటిస్తున్నావా మీరు నాకు తెలియదు ఎందుకు రలపడుతున్నారు ఎంత మారిపోయావు రాము నన్నే గుర్తుపట్టలేదా ఎవరో తెలిస్తే కదా గుర్తు పట్టడానికి ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి వద్దు నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు నీ కౌగిల్లో ఊపిరి ఆడకుండా బిగించి చంపే అంతేగాని నేను ఎవరో తెలియనట్టు మాట్లాడుకు ఎక్స్క్యూజ్ మీ జస్ట్ మినిట్ చెప్పు రాము చెప్పు నా తప్పే ఉంటే చెప్పు నేను నీకేం ద్రోహం చేస్తానో చెప్పు ఎక్స్క్యూజ్ మీ ఎవరు మీరు సాక్షి అగ్ని సాక్షి ఇంకా ఏమైనా కావాలంటే మాయన్ అడిగి తెలుసుకో మాట్లాడలే మనది ఏడు అడుగుల బంధం కాదు మర్చిపోవడానికి మూడు ముళ్ళ ముచ్చట కాదు. ఏం చేసుకోవడానికి మూడు యుగాల అనుబంధం రాము రాము ఎవరు మీకు తెలుసా రాము అది కాదు ప్లీజ్ నా మాట విను ప్లీజ్ చూడండి తర్వాత ఏమిటి చెప్పు రాము నాలో ఏం లేదని కాదంటున్నావు నాలో లేని ఏది ఈ అమ్మాయిలో ఉందని వెంట పడుతున్నావు చెప్పు రాము ప్లీజ్ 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 చెల్మి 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 ప్లీజ్ రాము షట్ అప్ చూడండి మేడం మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు మీకేం చెప్పినా అర్థం కాదు అతనికి ఎంత చెప్పినా అర్థం అవుతు కెప్టెన్ yes madam ఈ ఊరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు సెక్రటరీ పిలుస్తారా ప్లీజ్ హెల్ప్ us ఓకే మేడం నేను చెప్పేది ఏంటో మీకే అర్థం కావట్లేదు వీళ్ళకి అర్థం అవుతుంది ఎక్స్క్యూజ్ మీ ఏయ్ ముట్టుకుంటే చేతులు చేతులుండవు రాము నువ్వు కళ్ళు తెరిస్తే కనిపించేది నేనే నీకు వినిపించేది నా గుండె చప్పుడే ఓకే ఇట్స్ ఆల్ రైట్ కంటిన్యూ దిస్ వార్ అగ్ని సాక్షి చరిత్ర వెంటనే తెలుసుకోవాలి ఈ రూథర్ఫోర్డ్ వెంటనే ఈ అగ్నిశాఖి ఫ్లాష్ బ్యాక్ అంటే తెలుసుకుంటాడు ఇన్నేళ్ళి తెస్తా ఎందుకు రాసేస్తే బ్యాక్ అంటే తెలుస్తుంది పుతు ఈగలు వెంట ఎరువల్ బస్తాలు పోసుకుని నటపడ్డారు రూథర్ yes brother

ఆదుమి సాక్షి నువ్వా ఏంటి మళ్ళీ ఫోన్ చేశావు భార్య భర్తకు ఫోన్ చేయకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది ఇలా ఫోన్ చేసిన వాళ్ళందరూ భార్య లేకపోతారా రెస్టారెంట్ లో నేను భార్యని కాదన్నప్పుడే నాకు చనిపోవాలనిపించింది నువ్వు చావకపోయినా నాకే చంపేయాలనిపించింది మరణమైనా నీ చేతుల్లో మధురమే తీయాలి అగ్ని సాక్షిగా ఈ అగ్ని సాక్షి మెళ్ళో తాళి నువ్వు నా భార్య అంటానికి ఏంటి ఆధారం సాయంత్రం ఏడు గంటలకు నా రూమ్కొస్తే మన పెళ్లి నాటి జ్ఞాపకాలు అగ్ని సాక్షిగా చేసుకున్న మన ప్రమాణాలు

ఎస్టీటీ ప్రభాకర్ ఎవర్రా వీడే సార్ అమరవర్ సార్ నాందా ఒరిజినల్ ప్రభాకర్ ఎన్నడ అప్పయ్యా నువ్వు నా గెటప్ వేస్తావా అంటే మేకప్ మ్యాన్ అని సరైన దొరక్క వాయుముడ్రా నా గెటప్ వేసి నా ప్రెస్టేజ్ తీస్తే నా డిమాండ్ ఏమి కావాలరా ఇంత పైత్యకారి పని చేసినందుకు అడి అడి రామరాజు వీడు అదో మాదిరి ఉన్నాడు విధి వక్రించి వాడు అప్సెట్ అయ్యాడన్నా వాడి పాపం పడితే మళ్ళీ మామూలు మనిషి కాడు ముందు అడి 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 లాస్ట్ వాంగడా పోలా ఏం నేను నీకు లే భక్త తుకారం వేషం వేయరా అంటే అక్కినే నాగేశ్వరం ఫీల్ అవుతాడు అన్నా ఇది లేటెస్ట్ గెటప్ అన్నా అన్నావు పిచ్చి కొట్టిన కొట్టారు కదా కొట్టారు కదా లోపలికి రావచ్చు హలో వెల్కమ్ ప్లీజ్ రాము గుండెల మీద చేసుకుని చెప్పు మన పెళ్లి కాలేదా మళ్ళీ అదే మాట నీకు నాకు అయిందా అయింది ఎప్పుడు మంచి ముహూర్తంలోనే పెళ్ళైనట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా నీకు కావాల్సింది సాక్షలేగా అవును నేను ఈ టెన్షన్ భరించలేను మీ దగ్గర ఉన్న సాక్ష్యా చూస్తే తగ్గదు సరే చూపించేదాకా నాకు టెన్షన్ తగ్గదు చూసేదాకా నీకు టెన్షన్ తగ్గదు చూడు అంటే నా జీవితం నాశనం చేసుకోవడం కోసం నేనే కిక్ వర్క్ చేశానంటారా డబ్బు కోసం చేసేవా అనుకుంటున్నాను ఆ అమ్మాయి వదిలేసి నాతో కాపురం చేయడానికి నీకు ఎంత డబ్బు కావాలి మిస్ అగ్ని సాక్షి నేను కొన్ని కోట్ల అధిపతి అయిన కోటేష్ కొడుకుని నీలాంటి మా ఫ్యాక్టరీలో చాలా మంది పని చేస్తారు నన్ను వదిలి వెళ్ళడానికి నీకెంత కావాలో చెప్పు మొహమ్మద్ మీద ఇలాగే నన్ను బ్లాక్ మెయిల్ చేయాలని ప్రయత్నిస్తే నీ ప్రాణాలు తేన కూడా నేను నా మనసులోని మాట మీరు చెప్పారు ఇట్స్ ఓకే ఆల్ రైట్ లెట్ అస్ కంటిన్యూ దిస్ వార్ విష్ యూ బెస్ట్ ఏంటి అమ్మాయి పేరు ఏంటన్నావు అగ్ని సాక్ష అవును సార్ అగ్ని సాక్షిని ఓ కొత్త క్యారెక్టర్ స్టేజ్ మీదకి వచ్చింది మీ అబ్బాయికి అమ్మాయికి పెళ్లి అయిందని చూపిస్తుంది సాక్ష్యాలు చూపిస్తుందా అసలు పెళ్లి ఎప్పుడు అయిందంట ఏ విధా చేశాడంట్రా మీరేం చేశారు కదా సార్ నేను చేశానా ఇదంతా ఏదో ఫ్రాడ్ చీటింగ్ రా ఏంటి చీటింగ్ పెళ్లికి తీసిన వీడియో క్యాసెట్ లో మీరు కూడా ఉన్నారు నేనా అసలు సరిగ్గా చూసావా చూశాను సార్ క్లియర్ గా చూశాను మీ అబ్బాయి పక్కన మీరు నిలబట్టడం చూశాను తాళిబట్టు కట్టేటప్పుడు మీ పక్కన పురోహితులు నిలబట్టడం కూడా చూశాను ఏంటి చూలే ఇంతకీ తాళి కట్టింది నేనా పురోహితురా గుర్రోహిత్ డైరెక్షన్ లో మీ అబ్బాయి కట్టాడు సార్ ఇదంతా ఏదో ఫాల్స్ డ్రామరా అసలు ఇలాంటి బుద్ధి తక్కువ మంచి నమ్ముకోవడం నాదే తప్పు సంగతి ఆ అమ్మాయి తెలిసిపోయిందేమో లేదు సార్ ఇంకా తెలియలేదు మీ వాలకం చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టుగా ఉన్నారు నేనే బయలుదేరొస్తుందా రూమ్ నెంబర్ టూ జీరో త్రీకి వెళ్ళాను

డోంట్ వరీ రాము అగ్ని సాక్షి చూసినప్పుడే అర్థమైంది పెద్ద బ్లాక్ మెయిలర్ అని దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు అది కాదు నా బాధ ఈ రోజు పెళ్ళిందని క్యాసెట్ చూపించింది రేపేమో శోభన అయిందని ఫోటోలు చూపిస్తుంది ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది నువ్వు ఇలా భయపడితే అగ్ని సాక్షి లైఫ్ తోనే ఆడుకుంటుంది నా మాట విని అవన్నీ మార్చిపోయి మూడు మార్చుకో మూడు మార్చుకోట అరే కరెంట్ పోయింది కరెంట్ నీలోనే ఉందిగా ఆ టీకట్ల పావల్ వస్తాయేమో పావల్ అంటే నీ భయమా అమ్మా సచినింత భయం సాక్షి అగ్ని సాక్షి ఎవరి అగ్ని సాక్షి ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి ఐ నో బ్రిటిష్ ఎంపర్ర్ చీజ్ ఇండియన్ ముత్తా అక్కిని సచ్చి భారత మాత ఆవిడ కొడికే అల్లూరి సీతారామరాజు ఎక్కడ అల్లూరి సీతారామరాజు ఎక్కడ పడాలు కొరిని బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా వీని హిట్ చిట్చి కొdte గాని వీడి పిచ్చి తగ్గదు అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా అగో ఏడ కన్నడ వీరప్పన మాదిరి స్టైలిష్ చేసి గెటప్ వేసిన ఏవడ కన్నడ వీరప్పన వేశమ అవర్ ఆడు ఏవడ ఇంతకీ తవరు ఎవడె హెవడు దర్నగ మదగజను ఫారెస్ట్ కింగ్ ను దన్నేలు వుడ్ వీరప్పరు ఆ శాండిల్ వుడ్ వీరప్పర్ గార తంబరే స్వయంగా వచ్చారా ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబడ గడ్డనో హూ ఇస్ దిస్ ఇండియన్ కన్నడ సీతారామరాజు అవడ హౌడ హౌడ రిదర్ ఫస్ట్ ఓతి ఓతి వీరప్పర్ గారు ఆ మీ వాషం చేసి మీ ప్రిస్ చేసిని ఆల్మట్టి డ్యామ్ లో కల్పినా కలితి వీరప్పర్ గారు వీడే హవడో ఈవడ

నీ కాళ్ళకి నా మోకాలతో నమస్కారం చేస్తానా పట్టమే చెక్క చేత చెత్తడు కొట్టా అబ్బాయి కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి పోయావరా పెట్టారు ఎంత గీడవ్ వీరప్పని వీడి వేష నువ్వు తిరుగుతున్నావు చవటల్లారా నేను చెప్తే విన్నారా మీ టేస్ట్ కొద్ది కొద్దీ గెటప్ వేసుకున్నారు ఇప్పుడు చూడు చేస్తున్నారు నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా ఈ జన్మలో వాడు నా తొలికి రాడు కాలు మొత్తం ఎవడరా నన్ను కొట్టింది హాజీ మస్తానా నువ్వు కూడా ఎంటర్ బే నా స్టేటస్ నే దెబ్బతీస్తావా చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా అన్నా హాజీ మస్తానా చేస్తావాస్తానా సలాం చేస్తానన్నా రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా అసలు నా హైట్ ఎంత తెలుసురా సెవెన్ ఫీట్ మరి నీ హైట్ ఎంత హైట్ ఎంత త్రీ ఫీట్ నాలుగు అడుగులు తేడా ఉందని తెలుసు కూడా నా వేషం వేస్తావా తప్పు అన్నా అన్న అన్నా నన్ను క్షమించన్నా కావచ్చు మార్ మార్కెట్ కూడా కరింగే ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మట్లు కనపడే వాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా